నంద్యాల పట్టణంలో ఐఎంఏ ఆధ్వర్యంలో గుండె రక్షణ కోసం నడక అవగాహన ర్యాలీని సోమవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ పాల్గొన్నారు. ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలో ఐఎంఏ ఆధ్వర్యంలో గుండె రక్షణ కోసం నడక అనే నినాదంతో అవగాహన ర్యాలీ సోమవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ సునీల్ పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. స్థానిక శ్రీనివాస సెంటర్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల అధ్యక్షులు మధుసూదన్ రావు, పలువురు గుండె వైద్య డాక్టర్లు పాల్గొన్నారు. మితాహారం, తగినంత వ్యాయామం, పొగ వినియోగానికి మరియు గుట్కా వంటి పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండటం వలన గుండె వ్యాధి నుంచి రక్షణ కలుగుతుందన్నారు.
మనం హెల్త్ చూసుకోవాలి అంటే we should take care of our food, we should take care of our that we must do some sort of physical exercises daily, and apart from that, sleep. Sleep is the third most important uh, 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 ingredient of this. So from from media, my only message would be that each and every person, they should take care of their health, specifically heart health, and they should take care of all these.
ప్రజలను ఆరోగ్యం పట్ల అప్రమత్తత కలిగించటానికి ఐఎంఏ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించటం జరుగుతుందని వైద్యులు పేర్కొన్నారు. స్థూలకాయం రాకుండా చూసుకోవటం ద్వారా షుగర్, బీపీ వంటి జబ్బులు ఉన్నవారు సరైన చికిత్సా విధానాలను పాటించాలని కోరారు.
సో మనం చూస్తున్నాం, మరణాలలో గుండె జబ్బుల పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది, మొదటి స్థానంలో ఉన్నాయి. సో వీటిని ఆ, అవగాహన, సో గుండె జబ్బుల మీద అవగాహన కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సో క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడము, తర్వాత time to time regular checkups, మన కొలెస్ట్రాల్ లెవెల్స్, బీపీ, షుగరు ఇవి చెక్ చేసుకోవడం, ఇంకొకటి ధూమపానం కంప్లీట్గా ఆపేయడం లాంటి జాగ్రత్తలతో మనము మన గుండెల్ని పదిలంగా ఉంచుకుంటాము. సో ఇది అవగాహన పెంచడం కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము.
ఛాతీలో నొప్పి, ఒళ్లంతా చెమటలు పట్టడం, ఛాతీ నొప్పి భుజానికి వెనుకకు దవడకు పాకినట్టు వంటి లక్షణాలు కనిపించేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని, వైద్యులను వెంటనే సంప్రదించాలని కోరారు. గుండెపోటు వచ్చిన సమయంలో మొదటి గంట చాలా కీలకమని, ఆ సమయంలో వైద్యం అందిస్తే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చునని వైద్యులు సూచించారు. కార్యక్రమంలో గుండె వైద్య నిపుణులు జహంగీర్, మురళీకృష్ణ, శ్రీనివాస్ పలువురు పాల్గొన్నారు.
ఖచ్చితంగా మీరు సంవత్సరానికి ఒక్కసారి గుండె డాక్టర్ను నలభై ఏళ్ల తర్వాత తీసుకోండి. నంబర్ రెండు, ఖచ్చితంగా బరువు ఎక్కువ పెరగకుండా చూసుకోండి. మూడు, ఏదో ఒకటి ఎక్సర్సైజ్, వ్యాయామం చెయ్యండి. రెండు అంతస్తుల మెట్లు ఎక్కేదానికి లిఫ్ట్ ఉన్నా కూడా దయచేసి లిఫ్ట్ను వాడకుండా మెట్లనే ఎక్కండి. ఎక్కడ వీలైతే ఎక్కడ నడకను ప్రారంభించండి. ఇటువంటి గుండె మనకు పదిలంగా ఉండేటట్టు చూసుకోవాలి అని మీకు అందరికీ కోరుకుంటూ.
నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ గుండెవ్యాధి దినోత్సవం ఘనంగా సోమవారం నిర్వహించారు. ప్రపంచ గుండెవ్యాధి దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ జిల్లా చైర్మన్ కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి రవిప్రకాష్ సౌజన్యంతో నిర్వహించారు. దివ్యాంగులకు నిరంతరం సహకారం అందిస్తామని పేర్కొన్నారు. ఇరవై మంది దివ్యాంగులకు పదహైదు వేల రూపాయల విలువ చేసే నెలవారీ మందులు పంపిణీ చేశారు. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే దివ్యాంగులకు నెలవారీ మందుల పంపిణీ నెలంతా కొనసాగిస్తామని పేర్కొన్నారు. దివ్యాంగులకు సేవలందించటం వ్యక్తిగత, సామాజిక బాధ్యతగా భావించి సహాయ సహకారాలు అందిస్తామని క్లబ్ సభ్యులు పేర్కొన్నారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు జనార్దన్, రమణయ్య, మధు, వెంకటేశ్వర్లు పలువురు పాల్గొన్నారు.
ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా దివ్యాంగులకి ఈ మందుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నంద్యాల లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యుడు, కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి రవిప్రకాష్ సౌజన్యంతో ఈరోజు మందుల్ని పంపిణీ చేయడం జరుగుతోంది. ఇది ప్రతి నెలా కూడా ఇవ్వడం జరుగుతుంది. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే దివ్యాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళు నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయము బాలాజీ కాంప్లెక్స్లో ఉంది. అక్కడికి వచ్చి సంప్రదిస్తే మందుల చీటీ, డాక్టర్ రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ తీసుకొని వస్తే వారికి మందుల్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది దాతల సహకారంతో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి నిరంతరం సహాయ సహకారాలు అందిస్తున్న నంద్యాల లయన్స్ క్లబ్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ మందుల పంపిణీకి
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.